మంగళసూత్రాలు మార్చుకునే రోజు మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజులు తప్పించి మిగతా రోజుల్లో మంగళసూత్రాలు మనం మార్చుకోవచ్చు. అది కూడా ఈ కాటన్ ఉడికినవి దారాలు అమ్ముతారండి షాపుల్లోనూ. అవి అయితే మాత్రం మనం పసుపు రాసుకున్న అలా పసుపు ఉంటుంది, పడుతుంది పసుపు అయితే మాత్రం. ఆ విధంగా నేను ఈ విధంగా రాసుకుని నేను ఇవి మా బజార్లో రాజమండ్రిలో అమ్ముతారండి. మనకి ఎక్కడైనా సరే కాటన్వి మనం పసుపు తాళ్ళు అంటే ఇస్తారు. సిల్క్వి అలాంటివి అయితే మాత్రం జారిపోతాయి. అందుకని ఎప్పుడూ నేను కాటన్దే కొనుక్కుంటాను. ప్లస్ ఏంటంటే ఇవి పూసలు అవి మెడలోను అంటే ముత్యాలు, నల్ల పూసలు, పగడాలు అలాంటివి వేసుకుంటూ ఉంటారు. మధ్యలోను గొట్టం బంగారుకి గుండు నానుకోడు అంటూ ఉంటారు. ఇవి ఎవరు పద్ధతుల కొలది ఎవరు ఆనవాయితీల ప్రకారం వాళ్ళు వేసుకుంటూ ఉంటారండి. తొమ్మిది ఉండాలి అని లెక్క కూడా ఉంటుంది. అయితేను మేము పగడాలు అయితే నా దాంట్లో లేదు, పగడం నాకు పడదని నేను వేసుకోను అంతే. ఈ విధంగా ముత్యాలు ఇవన్నీ సంథింగ్ ఇవన్నీ వేసుకుంటారండి. ఇది వేసుకునే టైం కూడా కొంచెం మార్నింగ్ పన్నెండింటిలోపు అయితే మాత్రం మనం మార్చుకుంటూ ఉండాలంటే రాహుకాలం అది ఇవి రాకుండా మాత్రం మనం మార్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి కొంచెం అంటే రోజు రెగ్యులర్గా స్నానం చేసినప్పుడు మెడలో ఉంటుంది కాబట్టి గమ్ముని చిమికిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని నేను ఇలాగ ఆరు నెలలకు ఒకసారి అలా ఎప్పుడైనా సరే మనం మార్చేసుకుంటూ ఉంటాను. అలాగే మార్చుకోవాలి. నేను ఈ మైలు గాలి అలాంటివి వచ్చినప్పుడు కూడా నేను మగవాళ్ళ జన్యమే కాదండోయ్, నేను కూడా మార్చేస్తాను మైలు పట్టినప్పుడు. అలాంటప్పుడు కూడా నేను ఉంచుకోను తాడు, అది కూడా మార్చేసి మళ్ళీ తాడు మళ్ళీ కొత్త తాడు అయితే మాత్రం వేసుకుంటాను. ప్రస్తుతానికి ఇది ఈ విధంగా అయితే మాత్రం నేను చేసుకుంటూ ఉంటాను. కానీ వారాలు చూసి మాత్రం మనం చేసుకోవడం మంచిదేమో. రెగ్యులర్గా మెడలో ఉంచుకోవాలండి ఆడవాళ్ళు పసుపు తాడు. అయితే ఈ విధంగా నేను తాడైతే మాత్రం మార్చుకుంటున్నాను.
ఊరేగింపు. వెనక్కి పెట్టేవా?